హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆలు చూడండి ఎంత టెండరింగ్గా ఉంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మర్చిపోకుండా వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి షేర్ అవుతుంది, మాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. కాబట్టి అసలు మర్చిపోద్దండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకా చేస్తూనే ఉంటాను. దీనికోసం నేను ముందు ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకున్నా అండి. పీల్ తీసేసాను. పీల్ తీసి వాష్ చేసుకున్న ఆలు ఇవి కట్ చేసి కూడా వాటర్లో వేసుకోవాలి. బయట పెడితే మనకి నల్లగా వచ్చేస్తాయి కదా, కాబట్టి కట్ చేసి కూడా వేసుకోండి. ఇవి మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా కొంచెం మందంగా కట్ చేసుకోండి. పిల్లలు ఆలు ఫ్రై ఏ విధంగా చేసినా తింటారు కదా, అందుకు దీన్ని కొంచెం హెల్దీ వేలో చేద్దాం. డీప్ ఫ్రై మనకి హెల్దీ కాకపోయినా అప్పుడప్పుడు తినొచ్చండి, పర్వాలేదు, పిల్లలకు కూడా మంచిదే కదా. ఈ విధంగా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు డీప్ ఫ్రై కాకుండా మరీ తక్కువ కాకుండా ఆయిల్ వేసుకోండి. మీకు ఒకవేళ డీప్ ఫ్రై ఇష్టం లేదు అనుకుంటే నార్మల్గా షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా ఒకసారి ఇలా చేస్తే ఏం పర్వాలేదండి, పిల్లలకి మంచిదే. పెద్దవాళ్ళకంటే అవి తినొద్దు ఇవి తినొద్దు అంటారు, పిల్లలకి అన్ని రకాలుగా పెట్టాలి కదా. ఇప్పుడు మనకి మెయిన్ అసలైన ఇంగ్రీడియంట్ ఇదే అండి, మసాలా. ఈ మసాలా ఎలా చేయాలంటే ఒక గుప్పడి పల్లీలు తీసుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. అలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత దాంట్లోనే ఒక గుప్పడు కరివేపాకు, ఒక 6 ఎండుమిరపకాయలు వేసాను. వీటిని కూడా మంచి స్మెల్ వచ్చేలాగా చిన్న మంట మీద ఫ్రై చేసి పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఆలు అనేది మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా కావాలంటే ఇంకా రెడ్గా ఫ్రై చేయండి, లేదు అంటే ఇలా నార్మల్గా సరిపోతుందండి. కొంచెం మెత్తగా కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మనము ఆయిల్లోంచి తీసాక కూడా కొంచెం కలర్ మారుతాయి కదా పీసెస్, అందుకు చూసుకొని తీసుకోండి. నేనైతే ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసా, మిగతావి కూడా అన్నీ ఫ్రై చేసేసి పక్కన పెట్టుకుందాం. పిల్లలు ఏ విధంగా చేసినా ఆలు అనేది తినకమానరు, కాబట్టి ఇది కొంచెం హెల్దీగా కూడా కదండి. పల్లీలు కరివేపాకు చాలా మంచిది. మనం కరివేపాకు ఎట్లాగో తీసి పక్కన పడేస్తాం కాబట్టి ఇలా చేసేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని కొంచెం తాలింపుకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను అండి. దాంట్లోనే పచ్చిశనగపప్పు వేసాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు వేసి ముందుగా ఫ్రై చేసిన బంగాళదుంప ముక్కలన్నీ వీటిలో వేసేసాను అనమాట. దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, కరివేపాకు పల్లీల పొడి కూడా వేసేసాను. సాల్ట్ సరిపడినంత కారం వేసి మంచిగా టోస్ట్ చేశాను అనమాట. ఫాస్ట్గా తిప్పేయకుండా నెమ్మదిగా తిప్పండి. అవి ఆలు అనేది షేప్ బ్రేక్ అయిపోతే కొంచెం చూడ్డానికి బాగోదు. చూడండి, అలా మంచిగా టోస్ట్ చేసినట్టు పైకి కిందకి ఓ కదిపేసేయకుండా మెల్లగా ఫ్రై చేయండి. ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పడితే చాలా బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, ముందు నేను ఉప్పు కానీ ఏది వాడలేదు, అన్నీ ఫ్రై అయిన తర్వాతనే వేసాను. చూడండి ఎంత బాగుందో. అన్నీ కలిపేశాక దీనికి ఏ ఫ్రై చారు అట్లాంటివి ఏం అవసరం లేదండి. ఈ ఫ్రై అన్నంలో కూడా మంచిగా కలిసిపోతుంది.
ఓపిక లేనప్పుడు ఇలా 2 నిమిషాలు అయిపోతుంది. లంచ్ బాక్సులు పిల్లలు స్కూల్కి వెళ్ళినా ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అలా మీరు ఇలా పీస్ తీసి అలా నోట్లో పెట్టుకుంటే అబ్బా ఎంత బాగుంటుందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.